నమస్తే ఫ్రెండ్స్, Ravindra Prasanta Jeevanamకు స్వాగతం. ఈ రోజుల్లో ప్రతి మనిషికి మనశ్శాంతి అనేది అవసరం. అదేంటో చూద్దాం. మనం మనశ్శాంతిగా ఉండాలంటే ముందు మనం ఏం చేయాలి, మనశ్శాంతికి రహస్యం ఏంటి తెలుసుకుందాం. మనశ్శాంతి అనే పదం వచ్చినప్పుడు మీ మనసులోకి ఏం వస్తుంది? మనశ్శాంతి కావాలంటే సమతుల్యత అవసరం. అయితే ముందు ఒత్తిడి, కుటుంబాన్ని పోషించడం, ఇల్లు, పని మరియు వ్యక్తిగత లక్ష్యాలను సమతుల్యం చేసుకోవడం కష్టం. లక్ష్యాలు, అనిశ్చిత భవిష్యత్తు ఒత్తిడిని సృష్టిస్తాయి. దీనికి తోడు అంతులేని రోజువారీ బాధ్యతలు, అప్పుడప్పుడు ఎదురయ్యే అనుభవాలు, తగినంత సమయం లేదని భావించే ఈ ప్రపంచంలో మీరు ఎవరికైనా మీ మనసులో ఒక భాగాన్ని ఇవ్వగలిగితే బాగుండు అనిపిస్తుంది. మనశ్శాంతి పొందాలనే ఆలోచన ఒక కలలానే అనిపిస్తుంది. కానీ మీ శ్రేయస్సు చాలా అవసరం. మానసిక స్థితిలో ఆందోళన నుండి విముక్తి కూడా ఉంటుంది అనిపిస్తుంది. మనశ్శాంతికి ప్రశాంతత మాత్రమే కాదు, రోజువారీ ఒత్తిళ్లను తొలగించడం కూడా అవసరం. ఇప్పుడు ప్రశ్న, మనం మనశ్శాంతిని పొందగలమా అంటే కొన్ని సులభమైన మార్గాల ద్వారా సాధించవచ్చు. తర్వాత వీడియోలో ఆ మార్గాల గురించి చర్చించుకుందాం. మరిన్ని వీడియోల కోసం please subscribe my channel. Thank you for watching. Go self made.